Hello friends, welcome to ELIP Property. Friends, మన ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ నియోపోలిస్కి నియర్ బైగా ఇక్ఫై యూనివర్సిటీ దగ్గర మనకు మెయిన్ టూ హండ్రెడ్ ఫీట్ రోడ్కి కనెక్టెడ్గా డెవలప్ చేసిన ఒక H M D A RERA approved gated villa ప్రాజెక్ట్లో మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో ట్రిప్లెక్స్ విల్లాస్ అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. మన నియోపోలిస్ నుంచి టువర్డ్స్ మనకు మోకిలా వెళ్ళే మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఈ ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయి ఉందండి. మనకు టువర్డ్స్ ఇక్కడ నుంచి మనకు మోకిలా ఇంకొక టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లో లొకేట్ అయి ఉంది. ఇక్ఫై యూనివర్సిటీ దగ్గర మనకి ఈ ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయి ఉందండి. IT కారిడార్కి నియర్ బైగా మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న విల్లా ప్రాజెక్ట్లో ఇన్వెస్ట్మెంట్ కింద కానీ రెసిడెన్షియల్గా స్టే చేయాలన్న పర్పస్ తోటి విల్లా ప్రాపర్టీ సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుంది. సిక్స్టీన్ ఏకర్స్ ల్యాండ్ ఏరియాలో మనకు total one nought eight villas అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. ఇందులో మనకు టూ విల్లా యూనిట్స్ మాత్రమే సేల్కి అవైలబుల్ ఉన్నాయి. మిగతావన్నీ సోల్డ్ అవుట్, ఆల్రెడీ రెసిడెన్స్ వచ్చి స్టే చేస్తున్నారు ఈ కమ్యూనిటీలో. మనకు సేల్కి వచ్చిన విల్లా యూనిట్ వచ్చేసి four hundred square yards land ఏరియాలో మనకు three thousand nine hundred square feet built area తోటి West Facing మెయిన్ ఎంట్రన్స్తో బ్రాండ్ న్యూ విల్లా అనేది బేర్షెల్ యూనిట్ అనేది సేల్కి అవైలబుల్ ఉందండి. దానికి సంబంధించిన ఫ్లోర్ ప్లాను మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ ఇంకొక east facing four hundred square yards four thousand one hundred square feet built area తోటి మనకు ఒక యూనిట్ అనేది అవైలబుల్ ఉందండి. టోటల్ మనకు ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లోనే ఈ కమ్యూనిటీలో విల్లాస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ టూ విల్లా యూనిట్స్, ఒకటి East Facing అండ్ ఇంకొకటి వెస్ట్ ఫేసింగ్లో మనకు టూ ఆప్షన్స్ అనేటివి ఇందులో సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. వెస్ట్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అయితే మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హెచ్ఎండిఏ రేరా అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన విల్లా ప్రాజెక్ట్ కాబట్టి ఇందులో విల్లా ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. విల్లా చాలా స్పేషియస్గా ఉంటుంది. న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. అండ్ కమ్యూనిటీలో మన club house amenities, landscaping garden, avenue plantation, children play children play area లాంటి Outdoor amenities కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ గ్రౌండ్ లెవెల్లో ఫ్లోర్ ప్లాన్ ప్రకారము drawing area, living area, dining space, open kitchen, utility space, guest bedroom with attached washroom, stairs కింద మనకు పౌడర్ రూమ్ ప్రొవైడ్ చేశారండి. ఇది డెక్ స్పేసు, కస్టమర్ చాయిస్కి తగ్గట్టుగా ఈ స్పేస్ని డిజైన్ చేసుకోవచ్చు. అండ్ గ్రౌండ్ ఫ్లోర్ సంబంధించిన గెస్ట్ బెడ్రూము, టూ సైడ్ మనకు విండో ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ఉంది. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న విల్లా యొక్క ఫ్లోర్ ప్లాన్ ఏదైతే ఉందో మనకు three thousand nine hundred square feet అండి. అవుట్ సైడ్ మనకు టూ కార్ పార్కింగ్ స్పేస్కి తగ్గట్టుగా పార్కింగ్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారు. ఇది పౌడర్ రూమ్ స్టేర్స్ కింద. గ్రౌండ్ ఫ్లోర్ కాడికి అయితే మీకు ఫ్లోర్ ప్లాన్ అయితే క్లియర్గా కవర్ చేశాను.
విల్లాకి చుట్టూ మనకు సఫిషియెంట్గా సెట్ బ్యాక్ ప్రొవైడ్ చేశారండి. అందువల్ల మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్కి ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ ప్రాజెక్ట్కు ఓసీ రిసీవ్ అయిందండి. ఆల్రెడీ రెసిడెంట్స్ వచ్చి స్టే చేస్తున్నారు ఈ ప్రాజెక్ట్లో. అండ్ మీకు స్టార్టింగ్లో కవర్ చేసింది క్లబ్ హౌస్ సంబంధించిన ఎలివేషన్ వ్యూ. క్లబ్ హౌస్లో మనకు అమ్యూనిటీస్ కింద Swimming pool ఉందండి, Gym ఫెసిలిటీ ప్రొవైడ్ చేశారు, Squash court ఉంది, Indoor games provide చేశారు, Cafeteria ప్రొవైడ్ చేశారండి, Banquet hall facility అవైలబుల్ ఉంది, Guest bed rooms provide చేశారండి. అవుట్డోర్ Outdoor amenities వచ్చేసి మనకు Tennis court ఉంది, Basketball court ఉంది, చిల్డ్రన్ ప్లే ఏరియా ఉంది, Cricket pitch అనేది ప్రొవైడ్ చేశారు. ఇది హోమ్ థియేటర్కి సంబంధించిన స్పేస్ అండి. దానికి అటాచ్డ్గా బాల్కనీ ఉంది. స్పేస్ మొత్తం మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇదంతా కామన్ లివింగ్ ఏరియా. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. మనకి ఇంటీరియర్ వుడ్ వర్క్ ప్లానింగ్ ఉన్న వాళ్ళు ఇమీడియట్గా వర్క్ స్టార్ట్ చేసుకోవచ్చు అండి. ప్రాపర్టీ కండిషన్ దానికి సూటబుల్గానే ఉంది. అండ్ ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు మీకు మాస్టర్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తున్నాను. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అండ్ అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ బాల్కనీ వచ్చేసి విల్లా యొక్క ఫ్రంట్ ఎలివేషన్ కిందకి వస్తుందండి. మోస్ట్లీ మనకు వాష్రూమ్ అంతా వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇస్తారండి. మనకు టూ సైడ్ విండో ప్రొవైడ్ చేశారు బెడ్రూమ్కి సంబంధించి. ఇది బెడ్రూమ్కి సంబంధించిన బాల్కనీ. ఆపోజిట్ విల్లాస్ వచ్చేసి East Facing villas అండి. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది West Facing villa. మన ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో హోమ్ థియేటర్ సంబంధించిన space, living area, children bedroom with attached washroom, master bedroom with attached washroom and attached sitout balcony అనేది ప్రొవైడ్ చేశారు. గ్రౌండ్ అండ్ ఫస్ట్ ఫ్లోర్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాను మీకు ఇంతసేపు వీడియోలో కవర్ చేసింది. అండ్ మనం ఇప్పుడు సెకండ్ ఫ్లోర్కి వచ్చామండి. ఇది ఫోర్త్ బెడ్రూమ్. సిమిలర్గా చిల్డ్రన్ బెడ్రూమ్ సైజే ఉంటుందండి. దానికి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్. ఇది మల్టీపర్పస్ రూమ్ అనేది డిజైన్ చేశారండి. కస్టమర్ చాయిస్ తగ్గట్టుగా దీన్ని ఎక్స్పాండ్ కూడా చేసుకోవచ్చు. సైజ్ పరంగా చూసుకుంటే మీకు టెర్రస్ బాల్కనీ స్పేస్ దానికి సఫిషియెంట్గా అవైలబుల్ ఉంది. ఇది టెర్రస్ గార్డెన్ లాగా డెవలప్ చేసుకోవచ్చు అండి, లేదంటే మనకు సోలార్ ప్యానల్స్ని ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఆల్మోస్ట్ మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో కవర్ చేశాను. ఎవరైతే Mokila, Neopolis, financial district, ICFAI university surrounding లొకాలిటీలో main రోడ్కి కనెక్టెడ్గా ఉన్న విల్లా ప్రాపర్టీ సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you.